Guys, Bigg Boss live చూస్తున్నా అనమాట. అసలు ఈ డిమాన్, ఈ రీతు చౌదరి వీళ్ళిద్దరు కొట్టుకోవడానికి వచ్చారా ఏంటి నాకైతే అర్థం కావట్లేదు. వామ్మ, ఒక రోజులో ఒక నాలుగైదు సార్లు పక్కోళ్ళతో గొడవడం పక్కన పెట్టేస్తే వీళ్ళిద్దరు గొడవ పడేలా ఉన్నారు. అంటే ఎప్పుడైతే వైల్డ్ కార్డ్ ఫస్ట్ దివ్య ఎప్పుడు స్టార్ట్ అయిపోయి ఇదంతా రమ్య మోక్ష వీళ్ళందరూ స్టార్ట్ అయిపోయి చెప్పడం స్టార్ట్ చేశారో అప్పటి నుంచి వీళ్ళది అప్పుడు బాండింగ్ ఉంది కాబట్టి ఇప్పుడు సడన్ గా విడిపోతే వీళ్ళది ఫేక్ బాండ్ అని చెప్పేసి వీళ్ళు కలిసి ఉండట్లేదా, లేదు అని అంటే బయట నుంచి వచ్చే ఇన్పుట్స్ అన్నిటి వల్ల వీళ్ళిద్దరు గొడవ పడుతున్నారు అర్థం కావట్లేదు. నేను ఎపిసోడ్ లో చూస్తే సేమ్ ఎవరైతే మాధురి గారి ఇష్యూ జరిగిందో, లేదంటే అంతకుముందు మనీ టాస్క్ ఏదైతే ఉందో దొంగల టాస్క్, అవన్నిట్లలో అసలు వీళ్ళిద్దరు ఏంటో బిగ్ బాస్ కొంచెం తేల్చయ్యా నాయన, అసలు చచ్చిపోతున్నాం వీళ్ళిద్దరు కూడా, వీళ్ళిద్దరు అసలు అర్థం కావట్లేదు. ఏమైనా అంటే ఈవిడ క్లారిటీగానే ఉంది, తెలివిగా ఉందంటున్నారు. పాపం రీతును బలి చేస్తున్నారు, డెమోనే పాపం అమాయకుడు, ఆ ఏమీ లేదంట. ఎవరెవరిని అడ్డు పెట్టుకొని ఆట ఆడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. వీళ్ళిద్దరు పంచాయతీ ఏదో తొందర తెగిస్తే మేము ఆ ఎపిసోడ్ లో మూడు నాలుగు సార్లు గొడవలు లైవ్ లో చూసే వాళ్ళకి తల పగిలిపోతుంది. కాబట్టి ఎవరినైనా ఒకరిని బయటకన్నా పంపించండి, లేదంటే వాళ్ళ గొడవైనా సాల్వ్ చేయండి. అండ్ మీ అందరికీ తెలుసు భరణి అన్న అండ్ శ్రీజ హౌస్ లోకి ఎంటర్ ఇచ్చారు. వాళ్ళిద్దరు ఇట్లా ఎవరైనా ఒకరే ఉంటారు. మేబీ భరణి అన్న ఏదో టాస్క్ ఆడి గేమ్ ఇంజురీ అయితే తను బయటకు వచ్చాడని తెలిసింది. మేబీ శ్రీజ ఉండొచ్చు, ఇంక ఇది కన్ఫర్మేషన్ కాదు. మీరు ఎవరు ఉంటారు హౌస్ లో అని అనుకుంటున్నారో ఒకసారి అయితే కామెంట్ చేయండి. And at the same time Dammu Sreeja and Madhuri గారి గొడవ ఎవరెవరికైతే చూడాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు కూడా ఒకసారి కామెంట్ చేయండి.